ఆసెనాతు. ఈనాడు అనేక మంది స్త్రీలు తమ భర్తలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పటికీ కూడా వారితో ఏకీభవించుట మాని వారు తమ హృదయాలకి నచ్చినట్లుగా తమ భర్తలను దిగజార్చే వారిగా సమాజంలో కనిపిస్తూ ఉన్నారు. తమ యొక్క భర్తలను కృంగదీసే వారిగా చాలామంది కనిపిస్తున్నారు. చాలా సందర్భాల్లో ఈ భార్య భర్తలు ఏకీభవించని స్థితి వారి కుటుంబాల్లో ఉండటం ద్వారా వారి జీవితాలు ఆశీర్వాదించబడవలసినటువంటి పరిస్థితిని బట్టి ఆశీర్వాదాలు పొందుకోలేనని స్థితిలోనికి వారి జీవితాలు వెళ్ళిపోతున్నాయి. కారణం ఏంటంటే ఒకరికి ఒకరు లోబడి ఉండని కారణం చేత ఎవరి హృదయాలు ఎవరి మనసులు ఏ రీతిగా ఉంటే ఆ రీతిగా నడుస్తున్న రోజులు. కానీ ఆసెనాతు జీవితం చూసినప్పుడు ఆసెనాతు అన్యురాలైనప్పటికీ కూడా తన భర్తతో ఏకీభవించి తన భర్తను అంటిపెట్టుకుని తన భర్తతోటి అంటు కట్టబడిన రీతిగా ఉండుట ద్వారా అన్యురాలైన ఆసెనాతు రక్షింపబడింది, ఫలించినది, అనేకులకు మాదిరిగా నేడు నిలిచినది. కారణం ఏంటంటే ఈ ఆసెనాతు ఎవరు? ఆసెనాతు ఫరో యొక్క కుమార్తె. ఐగుప్తు దేశమును పరిపాలిస్తున్నటువంటి ఫరో యొక్క కుమార్తె ఈ ఆసెనాతు. ఐగుప్తు ఆచారాల ప్రకారము దేవుని నమ్మేటువంటి పరిస్థితులు లేవు. దేవునికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అక్కడ లేవు. దేవుని బిడ్డలను హింసించుట, వేదన గురి చేయుట, దేవుని బిడ్డలపై అఘాయిత్యాలు చేయుట ఆనాటు ఆచారముగా ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో అలాంటి రాజు కుటుంబంలో పుట్టినటువంటి ఆసెనాతు మరి ఏ విధంగా రక్షింపబడింది, ఏ విధంగా ఆమె ఫలించింది అంటే, ఐగుప్తునకు తన అన్నల చేత అమ్మివేయబడినటువంటి యోసేపు ఐగుప్తు దేశంలోకి వచ్చిన తర్వాత ఐగుప్తు ధనాగారం అంతటి మీద యోసేపుని ఫరో రాజు అధికారిగా నియమించెను. ఆ సమయంలో వారి దేశాన్ని వారికి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అతడు కాపాడిన కారణం చేత కృతజ్ఞతగా అంతటి తెలివితేటలు, అంతటి జ్ఞానము గలవాడు మరొకడు లేడు అని గ్రహించి తన కుమార్తె అయిన ఆసేనతును ఫరో యోసేపుకిచ్చి వివాహం చేసెను. అయితే యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, ఫలించడి కొమ్మగా ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా తను నమ్మిన దేవుణ్ణి విడిచిపెట్టినటువంటి వ్యక్తి యోసేపు. యోసేపుతోటి ఎప్పుడైతే ఆసెనతుకు వివాహం జరిగిందో తన భర్తని కృంగదీసే పరిస్థితులు ఎన్నడూ రానియక తన భర్తతో ప్రతి క్షణము ప్రతి విషయంలో కూడా లోబడి ఉన్నది. నేటి సమాజంలో చిన్నదానికి పెద్దదానికి కూడా పోట్లాడుకునే భార్యాభర్తలు మనం చాలామందిని చూస్తూ ఉంటాం. కానీ మనసులు కలవని విధముగా, పరిస్థితులు వేరైన విధముగా వారి జీవితాలు జీవిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఆసెనతు చూసినట్లయితే ఆమె అన్యురాలైనప్పటికీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి భర్తను బట్టి ఆమె తన భర్తని గౌరవించింది. తన భర్తని అంటుకట్టుకుని ఉన్నది. కనుక ఆమె అంటు కట్టబడుట ద్వారా ఆమె రక్షించబడింది. ఆ రక్షణ నేడు మనందరం కూడా పొందుకోవలసిన అవసరం ఉన్నది. నేటి యవ్వన బిడ్డలు ఆసీనతను చూసి నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మీ భర్తలు విశ్వాసులు అయితే వారితో మీరు అంటుకట్టబడాలి. ఒకవేళ మీ భర్తలు అవిశ్వాసులైతే వారి కొరకు ప్రార్థన చేసి వారిని మీతో అంటుకట్టబడినట్లు చేయవలసిన అవసరం ఉంది. కనుక ఆసనేతు అన్యరాలైనప్పటికీ కూడా దేవుని యొక్క రక్షణను పొందుకుంది. అంటుకట్టబడటం ద్వారా ఆత్మీయ జీవితాన్ని పొంది అనేకులకు మాదిరిగా ఆసనేతు జీవించెను.